జనసేన పార్టీ ఏదైతే నిన్న IT మంత్రి గుడివాడ అమర్ గారు మాట్లాడినటువంటి, ఆయన చెప్పినటువంటి ఉపోద్ఘాతం ఏదైతే ఉందో, IT పరిశ్రమలు అలాగే భారీ పరిశ్రమలు కానీ చిన్న తరహా పరిశ్రమలు కానీ ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వాలతో పోలిస్తే మేము అగ్రగామిగా ఇవాళ అద్భుతంగా మేము తీసుకొచ్చామని చెప్పి ఏవైతే కళ్ళబొల్లి కబుర్లను చెప్పారో, మేము బహిరంగ చర్చ సిద్ధమని ఏదైతే గుడివాడ అమర్ చెప్పారో, జనసేన పార్టీ మంత్రి గుడివాడ అమర్ యొక్క ఛాలెంజ్ని పూర్తి స్థాయిలో స్వాగతిస్తూ ఉంది. ఒక్క స్టార్టప్ కంపెనీలే 100కు పైగా మూతపడిపోయినాయి. ఉన్నటువంటి కంపెనీలు మూతపడ్డం, పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందర రాకపోవడం, ఈ అరాచక పాలన, దోపిడీ పాలనను భయపడి పెట్టుబడిదారులందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవడం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే కదా. హెచ్ఎస్బిసి 3500 ఉద్యోగాలు ఉన్నటువంటి హెచ్ఎస్బిసి కంపెనీ ఎవరి వల్ల ఇవాళ విశాఖ నుంచి తరలి వెళ్ళిపోయింది? గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు డిసిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన మాట వాస్తవం కాదా? విశాఖని IT హబ్గా తీర్చిదిద్దుతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట వాస్తవం కాదా? ఏది ఉన్నటువంటి ఐటీస్కి కనీసం బస్సు సౌకర్యం లేదు. అక్కడికి వెళ్ళేటువంటి ఉద్యోగులకి రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, వీధి దీపాలు లేని పరిస్థితి.
వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలు బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు ఇవ్వలేని పరిస్థితి. సీతమ్మధార దగ్గర ఉడా కాంప్లెక్స్లో స్టార్టప్ కంపెనీలు పెడతానని చెప్పి ప్రగల్భాలు పలికితే స్టార్టప్ కంపెనీలు రాకపోగా పెట్టిన 2-3 ఎత్తుపోగా ఇవాళ బ్యూటీ పార్లర్లు వేసినాయి. అక్కడ పరిశ్రమలు ఏవైతే ఇవాళ తీసుకొచ్చాయని చెప్పన్నారో ఈ రాష్ట్రంలోనే కాదు జిల్లాలో అయినా కానీ మంత్రి గుడివాడ అమర్ కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి 75% ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఏదైతే నిబంధన ఉందో, ఎక్కడైనా కానీ విశాఖ జిల్లాలో నేను మంత్రి గుడివాడ అమర్ వల్ల ఇక్కడ ఉద్యోగం నాకు లభించింది, ఈ పరిశ్రమ తీసుకొచ్చారు, లేకపోతే ఉన్న పరిశ్రమల్లో ఉద్యోగం కల్పించారని చెప్పి గుడివాడ అమర్ చెప్పగలరా అని చెప్పి జనసేన పార్టీ బహిరంగ సవాల్ ఇస్తూ ఉంది.